ఉంచుకోమంటున్నాడు. ఏముంచుకోమంటున్నాడండి? జ్ఞాపకము. జ్ఞాపకం ఉంటుందా నీకు? ఆదివారం, రేపు మొదటి ఆదివారం వస్తుంది, లేకపోతే రెండో ఆదివారం వస్తుంది, చాలామంది మూడో ఆదివారం వస్తుంది. ప్రియమైన దేవుని, కొంతమంది మొదటి ఆదివారం గుర్తెట్టుకుంటారు. ఏ ఆదివారం? మొదటి ఆదివారం ప్రభువు బల తీసుకోవడానికి. ప్రభువు బల తీసుకోవడానికి ఒక్కరోజు వస్తే అర్హత సరిపోదు. ప్రభు బల తీసుకోవడానికి ప్రతి ఆదివారం రావాలి, ప్రతి శుక్రవారం కూడా రావాలి. దేవునిని ప్రియులరా కరెక్ట్గా భక్తి చేయాలి. నియమం ప్రకారంగా పోరాడుకుంటే జట్టి అయిన వానికి కిరీటం దక్కదు, విజయము దొరకదు. ఓ ప్రియుల, నియమం ఉంది, నియమం ప్రకారంగా వెళ్ళాలి. మధ్యలో వచ్చేస్తాను, అడ్డంగా దూరేస్తానంటే దేవుడు తోసేస్తాడు బయటికి వెళ్ళాలి. ప్రియమైన దేవుని, మధ్యలో లైన్ ఎట్టుకున్నారనుకోండి, ఏదైనా ఒక ప్రియులరా ఒక కార్యక్రమం జరుగుతుంది, ఆ మధ్యకాలంలో మరి రేషన్ బియ్యం కావాలంటే లైన్లో నిలబడాలి అందరూ. ఏంటండి, రేషన్ బియ్యం కావాలంటే లైన్లో నిలబడాలి అందరూ కూడా. లైన్లో నిలబడినప్పుడు ఈ లోపల మధ్యలో ఎవరైనా దూరేస్తున్నారనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? రాబాబు నీకోసం చోటు రెడీగా ఉంచాం, మధ్యలో దూరం అంటారా? లేదు ప్రియులారా, బయటకు దోసేస్తారు. ఎవడరా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడి నుంచి వచ్చామా నువ్వు, బయటకు పో, మేము పొద్దున్నుంచి కాసు కూర్చుంటే ఇక్కడ మధ్యలో వచ్చి దూరేస్తావా అంటారు ప్రియులారా. అంటే నియమం ఉండాలి, ఓ ప్రియులారా, క్రమం ఉండాలి, ముందుగా సీటు సంపాదించాలి. ఈ రోజున దేవుని భక్తులు కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని విధానాలు ఉన్నాయి. దాని ప్రకారంగా భక్తి చేస్తే ప్రియులారా దేవుని రాజ్యానికి మనం అర్హులు అవుతాం. అందుకే అంటున్నాడు, ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు పరలోక రాజ్యమును ప్రవేశించడు కానీ నా తండ్రి చిత్తానుసారంగా చేయువాడే ఆయన రాజ్యానికి అర్హుడు అంటున్నాడు. ప్రభువా యేసయ్య అంటే సరిపోద్దు, దేవుని బిడ్డనండి నేను అంటే సరిపోదు. కానీ ప్రియులారా, దేవుని యొక్క చిత్తం ఏంటో తెలుసుకోవాలి, దేవుని ఇష్టం ఏంటో గమనించాలి. దేవుని ఇష్టం ఏంటో గమనించి ఆయన చిత్తానుసారంగా చేయుటకు నిన్ను నీవు చెక్కుకోవాలి. అమ్మ ఏం చేయాలి చెప్పండి? చెక్కుకోవాలి. మన యాక్చువల్గా మనం ప్రియులరా ఒక రాయి లాంటి మనం, ఏంటండి బండరాళ్ళు లాంటి మనం. ప్రియులరా, మనం శిల్పంగా మార్చబడాలంటే ఏం చేయాలి? వాక్యం అనేటువంటి సుత్తితో ఏం చేయాలి? చెక్కుకోవాలి. దేవుడికి స్తోత్రం చెప్పండి. దేవుని పోలికలోనికి నువ్వు ఓ అందమైన స్వరూపంలోనికి రావాలి. ఆయన కోరుకున్నటువంటి ఆ యొక్క మంచి స్వరూపంలో నువ్వు తయారు చేయబడాలంటే వాక్యం అనే సుత్తితో ఆయన వాడుకలను నేర్చుకోవాలంటే, ఆయన పోలికలను తయారవ్వాలంటే వాక్యం అనే సుత్తితో నువ్వు ప్రతి దినము కూడా ఓ ప్రియులరు ఏం చేయాలి? చెక్కుకోవాలి.
చెక్కుకోకుండా ఏ వ్యక్తి కూడా ఓ ప్రియులారా శిల్పాన్ని చేయలేడు. అవునా కదండి? ఎంత గొప్ప శిల్పకారుడైనా సరే చేత్తో చేయగలడా శిల్పాన్ని? అమ్మా ఉత్తి చేత్తో, ఆ చేతిలో సుత్తి శానం ఆయుధం లేకుండా చేయగలడా చెప్పండి? No, it is impossible to do that. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము కూడా దేవునిలో ప్రతి దినము వాక్యమనే ఖడ్గముతో, నా వాక్యము ఓ సుత్తి వంటిది కాదా అన్నాడు దేవుడు. ఏంటండి? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? ఓ ప్రియులరా, బండ హృదయాలంటే మన హృదయాలు ఓ ప్రియులరా సరి చేయబడాలంటే సుత్తి కావాలి. ఓ దేవుని స్వరూపంలో ఒక అందమైన శిల్పముగా, ఆత్మ సంబంధమైనటువంటి ఓ సంఘముగా మనం కట్టబడాలంటే, ఆయన స్వరూపములో పోలికలో వాడుకలో మనం తయారు చేయబడాలంటే వాక్యం అనేటువంటి సుత్తితో ఖడ్గముతో ప్రతి దినము మనము ఆయన కోరుకున్న స్థితిలోనికి రావాలి. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అలాగ మనం వచ్చినప్పుడు ప్రియులరా మనం దీవించబడతాం. అందుకే నలభై రెండో కీర్తనలో ప్రియులరా దావీదు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణం ఆశపడుతుంది. తర్వాత అంటున్నాడు, ఓ జీవము గల దేవుని కొరకు నేను తృష్ణగొంటున్నాను, ఆయన సన్నిధికి ఎప్పుడు వస్తానో, ఆయన సన్నిధిని ఎప్పుడు కనబడతాను. ఎందుకంటే దేవుని సన్నిధిలో ప్రియులరా వాక్యం దొరుకుతుంది. దేవుని సన్నిధిలో ఓ ప్రియులరా వాక్యమనే ఖడ్గము చేత ప్రియులరా దేవుడు మనల్ని ఏం చేస్తుంటాడో సరి చేస్తూ ఉంటాడు. సరి చేసినప్పుడు ప్రియులరా ఏం చేయాలంట? ప్రియులరా నిన్న ఆ రాత్రి, గత శుక్రవారం రాత్రి గొలుసు ప్రార్థన, సంపూర్ణ రాత్రి ప్రార్థన జరిగింది. ఆ ప్రార్థనలో ప్రియులరు ఏం చెప్పానో, దేవుని వాక్యం అనే గద్దింపు, గద్దింపు అనే తైలాభిషేకాన్ని లక్ష్య పెట్టువాడు ఏంటండి ప్రియులరా ఘనత పొందుతాడని ఉంది. ఏముంది చెప్పండి? ఘనత పొందుతాడు. దేవుని వాక్యం అనే గద్దింపును ఓ ప్రియులరా తిరస్కరించేవారు దారి తప్పిపోతాడు అంటున్నాడు. ప్రియులరా మరి నూట నలభై నాలుగో కీర్తన అనుకుంటాను, అక్కడ ప్రియులరా అంటాడా అంటున్నాడు, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, ఓ అటి ఓ వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము, అట్టి అభిషేకము నేను ఆ త్రోసివేయకుందును. నీతిమంతుడైన దేవుని గద్దింపు, దైవజనుల గద్దింపు, దైవిక గద్దింపు ప్రతి విశ్వాసికి కావాలి. అదేం చేస్తుందంటే మనం బండలాంటి మనం శిల్పంగా మారడానికి ఉపయోగపడుతుంది. లేకపోతే మనం మారం. గద్దింపు ఉండాలి ఇప్పుడు కూడా. బిడలకు తల్లిదండ్రులు గద్దింపు ఉండాలి, నాయకుడు గద్దింపు ఆ ప్రియులరా ప్రజలకు ఉండాలి, ఆ ప్రియులరా ఆ దేవుని గద్దింపు సంఘానికి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గద్దింపు లక్ష్య పెడితే ఘనత, ఆశీర్వాదము, దీవెనలు, ఎన్నో విషయాలు.
ఒకవేళ ఆ ప్రసంగం వినకపోతే యూట్యూబ్లో ఉంది వినండి. ప్రియులారా, ఆధారాలతో చాలా విషయాలు చెప్పాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మరి ఈ రోజున మరి అటువంటి దేవుని మాటను ప్రియులారా మన లక్ష్యం చేద్దాం. మరి దావీదు అంటున్నాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లుగా దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతుంది. ఓ జీవం గల దేవుని దర్శించడానికి, ఆయన సన్నిధికి వెళ్ళడానికి ఆశ, ఆశ. ఎందుకంటే ప్రియులరా, అలాంటి ఆశ దేవుని కొరకు మనం కలిగి ఉండాలి. దేవుని సన్నిధి కొరకు అలాంటి ఆసక్తి కలిగి ఉంటే ప్రియులరా, ఈరోజు ప్రభు మనల్ని ఏం చేస్తాడు తెలుసా? ఫలించే సంఘంగా చేస్తాడు, ఫలించే కుటుంబంగా చేస్తాడు, ఫలించే వ్యక్తులుగా చేస్తాడు. ఓ ప్రియులరా, ఎప్పుడు ఒక చెట్టు ఓ సమృద్ధిగా ఫలిస్తుందంటే కీర్తన గ్రంథము ఒకటో అధ్యాయము ప్రియులరా మూడో వచనములో అంటున్నాడు, అతడు చేయనిదంతయు సఫలమగును. ఓ ప్రియులరా, నీటి కాలువల యోరన నాటబడిన చెట్టు వలె అతడు చేయనిదంతయో ఆ సఫలమగు. నీటి కాలువల యోర నాటబడిన చెట్టు ఎలాగుందంట? ఆకువాడక ఆ తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా ఎప్పటికప్పుడు సమృద్ధిగా నీరందుతూ ఆ ప్రియులరా ఫలాలు బాగా పరిస్తుంది. అలాగని ప్రియులరా, నీటి కాలువలు యోర నాటబడిన చెట్టు వలె మనం నిరంతరం ఫలించే వారిగా ఉండాలంటే ప్రియులరా, వాక్యము యొద్ద మనం నాటబడాలి. వాక్యం అనే సుత్తి చేత మనం చెక్కబడాలి. ఆయన వాడుకలోనికి రావాలి, ఆయన పోలికలోనికి రావాలి. అప్పుడు ప్రియులరా ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు నేను చెబుతున్నటువంటి మాట ఏంటంటే నలభై రెండవ కీర్తనలో నుంచి ఒక మాట, దేవుని కొరకు నువ్వు ఎంత ఆశ ఉంది నీలో, దేవుని సన్నిధికి వెళ్ళాలనే ఆశ నీలో ఉంటే ప్రభు నీ ఆశను తీరుస్తాడు. మొదట ఆయన కొరకు ఆశ ఉంటే తర్వాత నీకు ఏ అవసరాలు ఉన్నాయో ఆయన చూసుకుంటాడు. ఏముండాలో మొదట చెప్పండి? ఏముండాలండి మొదట? ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్, స్టూడెంట్కి చదువు మీద ఆసక్తి ఉంటే తర్వాత ఏమవుతుంది చెప్పండి? ఉద్యోగం దాని అంతటా అదే పరిగెట్టుకుని వస్తుంది. ఏంటండి, స్టూడెంట్కి చదువు మీద ఆసక్తి ఉంటే ఏమొస్తుంది చెప్పండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉద్యోగం అది అంతటా అదే వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆసక్తి లేనటువంటి ప్రియులరా ఆ స్టూడెంట్ విద్యార్థి ఎన్నాళ్ళు చూసినా ఏమైపోతాడంటే ప్రియులరా ఎదగలేడు, బతకలేడు, ఆశీర్వాదం ఉండదు. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, సంఘం కూడా యేసు ప్రభు చెప్తున్నాడు, ఈ రోజున నీవు ఆయనలో నాటబడాలి, ఆయన పట్ల నీకు ఒక ఆశ ఉండాలి, ఒక దప్పిక ఉండాలి. ఏ దప్పికుంటుంది మనకి? బిర్యానీ తినాలని దప్పికుంటుందా? లేకపోతే మంచి థమ్సప్ డ్రింక్ తాగేయాలని దప్పికుంటుందా?
ఆ ప్రియులరా, ఏదేదో తాగాలని కాదు ప్రియులరా, మన దప్పిక ఏంటంటే దేవుని సన్నిధికి వెళ్ళాలని దప్పిక ఉండాలి. ఏముండాలి చెప్పండి? దప్పిక. యేసు ప్రభు మరణిస్తూ సిలువలో ఒక మాట అన్నారు. సిలువలో పలికిన ఏడు మాటలో నేను దప్పికొనుచున్నాను అన్నాడు. ఆ మాటకు అర్థం యేసు ప్రభుకి దాహం వేసింది, అందుకే మరి దప్పికొన్నాడు ఆయన అనుకుంటారు చాలామంది. కాదు కానీ ప్రియులరా, ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు. ఏం కలిగి ఉన్నాడు చెప్పండి? ఆత్మల పట్ల దాహం కలిగి ఉన్నాడు. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి దాహం మనలో ఉండాలి ప్రియులారా. అలాంటి ఓ మన యొక్క విశ్వాస జీవితము వృద్ధి చెందాలనే దాహం, వాక్యం కొరకు దాహం మనలో ఉంటే ప్రభు మనల్ని దీవిస్తారు. అటు రీతిగా ఈ రోజున ప్రియులారా, దేవుని కొరకు ఆశతో ఆయన సన్నిధికి వద్దాం, దేవుని విశ్వాసంతో ఆయన సన్నిధికి వద్దాం. నో ప్రియులారా, నూట నలభై నాలుగో కీర్తన ఒకటో వచనంలో అంటున్నాడు, దేవుని వాక్యమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు అంటున్నాడు. ఏంటండి? దేవుని వాక్యాన్ని అనుసరించాలి, ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. పూర్ణ హృదయముతో యెహోవాను వెదుకువారు ధన్యులు. సామెతల గ్రంథం మూడు ఐదులు అంటున్నాడు, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మికించు. పూర్ణ హృదయముతో నమ్మికించు, పూర్ణ హృదయంతో దేవుని వెదుకు అంటున్నాడు. ఈ రోజున ప్రియులారా, సంపూర్ణమైనటువంటి ఆ ప్రియులారా ఆశ, భక్తి, విశ్వాసము నీలో కలిగి ఉంటే నువ్వు ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ఆశీర్వదించడం అంటే ఏంటి? దేవుడు ఒక పెద్ద బంగారం మూట అన్న దేవుడు ఇచ్చేస్తాడా? ఆ బంగారం మూట పొందేసుకోమనా? డబ్బు ఆశీర్వాదం అంటే వజ్రాలు ఇచ్చేయడమా? లేకపోతే ఏదేదో కావాల్సిన కోరికలు అనేది ఇచ్చేయడమా? అది రెండవ సంగతి, అది సెకండ్ థింగ్. మొదట ప్రియులరా, నువ్వు ఆత్మీయంగా ఫలించాలి. నీ హృదయం సంతుష్టిగా ఉండాలి. హృదయం సంతుష్టి ఉందో చాలామందికి, సంపాదిస్తారు, డబ్బు ఉంటుంది, కానీ హృదయంలో సమాధానం ఉండదు. ఆ ప్రియులారా, జేబులో డబ్బులు ఉంటాయి కానీ ఆ ప్రియులారా సంతృప్తికరమైన హృదయం ఉండదు. ప్రియులారా సంతృప్తి, సంతుష్టి, ఆ ప్రియులారా భక్తిలో ఆనందం ప్రియులారా మనం పొందుకోవాలంటే ఈ రోజున ప్రియులారా దేవునిలో మనం ఉండాలి, దేవునిలో మనం నాటబడాలి. ప్రియులారా దేవుని వాక్యం వాక్యాన్ని మనం నమ్మాలి, విశ్వసించాలి. అటు రీతిగా ఈ రోజున మనము దేవుని మాటను ప్రియులారా నమ్ముదాం, ఆయన వెతుకుతాం పూర్ణ హృదయంతో ప్రియులారా. అప్పుడు ప్రభు మనల్ని దీవిస్తారు. ఈ మాటలు మన హృదయం మన యొక్క వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం.
మరి ఈ సమయంలో మరి సాక్ష్యాలకు ఉన్న సమయం ఇది. మరి సాక్ష్యాలకు ఉన్నటువంటి సమయం కనుక మరి ఈ సమయాన్ని ఎవరైనా మీ ప్రార్థన అవసరతలో మరి దేవుడు చేసినటువంటి మరి ప్రియులరా సాక్ష్యాలు, కృతజ్ఞతా సాక్ష్యాలు ఉంటాయి కొన్ని. దేవుడు చేసిన మేలు, కృతజ్ఞతా సాక్ష్యాలు ఇక్కడికి వచ్చి మీరు చెప్పాలి. మేము చెబుతాం తర్వాత, ముందు మీరు వచ్చి ఇక్కడ చెప్పాలి. మరి రెండోది, కొంతమంది కొన్ని విషయాల నిమిత్తం ప్రియులారా హృదయంలో పెట్టుకుని అలా బాధపడుతూ ఉంటారు. సంఘం ఎదుటి చెప్పాలి, అందరూ ప్రార్థన చేయాలి.